నమస్కారం, మైటీవీ న్యూస్కు స్వాగతం. ముందుగా ఈ ముఖ్యమైన వార్త చూడండి. చట్టవ్యతిరేక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని Kavali Rural DSP Sridhar స్పష్టం చేశారు. నెల్లూరు జిల్లా అల్లూరు పట్టణ పరిధిలోని సెటిల్మెంట్ ప్రాంతంలో పోలీసులు కార్డాన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా Kavali Rural DSP Sridhar స్థానికులతో మాట్లాడారు. గంజాయి విక్రయించడం, వినియోగించడం, నాటుసార తయారీ, విక్రయం, వినియోగం చట్టరీత్యా నేరమని తెలిపారు. అలాగే గుర్తు తెలియని వ్యక్తులు సందేహాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. అదేవిధంగా పేకాట, కోడిపందాలు వంటి చట్టవ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించిన వారిపై కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ హెచ్చరించారు. ఈ కార్డాన్ సెర్చ్లో పన్నెండు ద్విచక్ర వాహనాలను మరియు ముగ్గురు పాత నేరస్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చట్టవ్యతిరేక కార్యకలాపాలపై పోలీసుల నిఘా కొనసాగుతోందని DSP Sridhar స్పష్టం చేశారు.
మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం అజిత వేజెండ్ల ఆదేశాల ప్రకారం ఈరోజు మేము అల్లూరు సెటిల్మెంట్ ఏరియాలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉండే ప్రతి ఇంటికి కూడా మా సిఐ, ఎస్ఐలు పార్టీలుగా ఏర్పడి ప్రతి ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇళ్లలో ఎవరైనా అనుమానిత అనుమానిత వ్యక్తులు ఉన్నారా, గంజాయి లాంటివి, మాదక ద్రవ్యాలు లాంటివి, లేదా నాటు సారాయి లాంటివి కానీ ఏమన్నా ఇల్లిసిట్ వెపన్స్ కానీ ఏమైనా ఉన్నాయని కూడా చెక్ చేయడం జరిగింది ఇంట్లో కూడా. ఈ సందర్భంగా పన్నెండు టూ వీలర్స్ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేవు, సరైన పత్రాలు లేవు, వాటిని సీజ్ చేయడం జరిగింది. ముగ్గురు సస్పెక్ట్స్ ఉన్నారు, వాళ్ళని కూడా ముగ్గురు సస్పెక్ట్స్ని అదుపులో తీసుకున్నాం. స్టేషన్కి వెళ్ళి వాళ్ళని కూడా విచారించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ లోకల్గా ఉండే ప్రజలతో కూడా మాట్లాడి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, ప్రాబ్లమ్స్ ఉన్నాయా, గంజాయి ఎవరైనా అమ్ముతున్నారా, తాగుతున్నారా, లేకపోతే ఇంకేమైనా క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కానీ, లేకపోతే లా అండ్ ఆర్డర్ సమస్యలు ఏమైనా ఉంటే కూడా యాక్సిడెంట్ సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, హెల్మెట్ వాడకము, డ్రంక్ అండ్ డ్రైవ్, తాగినప్పుడు బండ్లు నడపకూడదు, ఓపెన్ డ్రింకింగ్, ఓపెన్గా డ్రింక్ చేయకూడదు, ఇవన్నీ కూడా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇదే విధంగా మాకు అనుమానం వచ్చిన ఏరియాలంతా కూడా కార్డన్ అండ్ సెర్చ్ కంటిన్యూ చేస్తాము. ప్రజలంతా కూడా శాంతి భద్రతతో సుఖంగా ఉండాలని, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా లేదా శాంతి భద్రతల విషయంలో లేదా గంజాయి అమ్మకందారులు ఎవరన్నా తెలిసినా, తాగే వాళ్ళు ఎవరన్నా తెలిసినా కూడా, ఎవరన్నా రౌడీజం చేయడము ఇట్లాంటివన్నీ ఉన్నా కూడా మాకు సీక్రెట్గా ఫోన్ చేస్తే మేము తగు చర్యలు తీసుకుంటాము. శ్రీధర్, డిఎస్పి, కావలి. ఒకటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, సంక్రాంతి సుంద సందర్భంగా ప్రశాంతంగా చేసుకోవాలని, కోళ్ళ పందాలు కానీ లేకపోతే పేకాట ఆడడం కానీ ఇట్లాంటివి నేర నేరం అవుతాయి. వీటి మీద రైడ్స్ కూడా ముమ్మరంగా ఉంటాయి. ఈ సంక్రాంతి సందర్భంగా ఎవరు కూడా కోళ్ళ పందాల్లో పాల్గొనొద్దండి. పేకాట ఆడటం ఇట్లాంటివి కూడా ఆపేయండి. ఇలాంటివి ఏమైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వండి. ఓకే.
ఇది my TV news. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.